ఓం నమః శివాయ. అందరికీ హాయ్ అండి. అయ్యప్ప స్వాముల భజన కార్యక్రమం అయితే పెడన శివాలయంలో మొదలైంది. అయ్యప్ప భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. పెడన శివాలయంలో మార్నింగ్ అండి, ఉదయం ఇరుముళ్ళు అందరూ కూడా అయ్యప్ప స్వాములు అయితే ఇరుముళ్ళు అవన్నీ కూడా కార్యక్రమాలు జరిగాయి. తదనంతరం ఇప్పుడు వచ్చేసండి భజన కార్యక్రమం. తర్వాత వచ్చేసి అయ్యప్ప స్వాముల సద్ది మొదలవుతుందండి. స్వాములు అయితే అండి నైవేద్యాన్ని ఇప్పుడు అయ్యప్ప స్వామికి అయితే అక్కడ సమర్పిస్తారండి. ఈ నైవేద్యం అంతా కూడా అక్కడ పూజా కార్యక్రమం అయిన తర్వాత ఈ భజన కార్యక్రమాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత అండి భోజనం అయితే మొదలవుతుందండి. మామూలు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో కూడా చాలా అద్భుతంగా కూడా చేస్తున్నారండి అయ్యప్ప స్వామి భజన కార్యక్రమం. మన శివాపంతులు గారి ఆధ్వర్యంలో అయితే ఈ భజన కార్యక్రమాలు, స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయండి. భజన కార్యక్రమం మటుకి చాలా అద్భుతంగా భక్తి శ్రద్ధలతో చాలామంది భక్తులు అందరూ కూడా కలిసి అయ్యప్ప స్వాములు చాలా బాగా కూడా నిర్వహిస్తున్నారండి. చూశారు కదా ఎంత ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతో కూడా అలా ఉండడం అనేది కూడా ఎంతో ఒక మంచి అదృష్టం అండి. ఇక్కడ సాంగ్ పాడేవాళ్ళు మరియు ఆ సాంగ్కి తగ్గట్లు ఇక్కడ మ్యూజిక్ కూడా చాలా బాగా ఇస్తున్నారండి. వీళ్ళంతా కూడా చాలా బాగుందండి.
స్వాములు అందరూ కూడా అండి pedana ప్రాంతంలో చుట్టుప్రక్కల వాళ్ళందరూ మరియు pedana పట్టణ ప్రాంతం వాళ్ళు అందరూ కూడా కలిసి ఈ అయ్యప్ప స్వాముల భజన కార్యక్రమంలో చాలా అత్యంత అద్భుతంగా ఆ పాటల్ని పాడుతూ అలానే భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజిస్తూ చాలా అద్భుతంగా కూడా నిర్వహిస్తున్నారండి ఈ కార్యక్రమాన్ని.
స్వామి, జ్ఞానముతోను అజ్ఞానముతోను తెలిసి తెలియక నేను మేము చేసిన సకల తప్పులను దయతో క్షమించి మన్నించి కాపాడవలెను. సత్యము అష్టాదశ సోపానములపై ముద్రధారిగా అమరియుండు కాశీ, రామేశ్వరం, పాండ్య, తమిళ, మలయాంధ్ర దేశములలో ఈ భూయంతయు ఏక ఛత్రాధిపత్యాన పరిపాలించుతూ ఉన్న ఓం శ్రీ హరిహరసుతన్ ఆనంద చిత్తన్ అయ్యా అయ్యప్ప స్వామి, నీ పాదారవిందములే మాకు శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. సర్వాపరాధ రక్షకనే.
ఇప్పుడు అయ్యప్ప స్వాముల భజన కార్యక్రమం అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు భోజన కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. అన్నీ కూడా అయ్యప్ప స్వాములకి వడ్డించే ఆహార పదార్థాలండి ఇవన్నీ.
స్వాములు అందరూ కూడా కూర్చున్నారండి. ఇంకా ఇస్త్రాకులు అయితే పెట్టేస్తున్నారు స్వాములందరికీ. ఇక భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయినాయండి. ఇస్త్రాకులు ముందుగా అయితే చక్కెర పొంగలి పెట్టారండి, స్వీట్ ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి పులిహోర అండి. తర్వాత అరటికాయ బజ్జీ, పప్పు, టమాటా, వంకాయ అండి. వంకాయ తర్వాత ఒక ఫ్రై కర్రీ ఒకటి పెట్టారు. అప్పడం ఒకటి, సాంబార్ ఒకటి, పెరుగు ఒకటి అండి. చాలా అద్భుతంగా కూడా ఈ వంటల కార్యక్రమాలు చేశారు. అయ్యప్ప స్వాముల భజన కార్యక్రమాలు కూడా చాలా బాగా నిర్వహించారండి. మన పెడన శివాలయం శ్రీ గంగా పార్వతి సమేత అగస్తేశ్వర స్వామి వారి దేవస్థానంలో అండి, పెడన, కృష్ణా జిల్లా, andhara pradesh. అలానే ఇక్కడ అయ్యప్ప స్వాములకి సద్ది కార్యక్రమం కూడా చాలా బాగా కూడా చేశారు. చూశారు కదా ఎంత చక్కగా ఇక్కడ భోజన కార్యక్రమాలు చేస్తున్నారండి. చాలా బాగా కూడా జరిగిందండి ఈ కార్యక్రమం వచ్చేసి అండి. భోజనం కార్యక్రమం వచ్చేసి స్వాములది అందరికీ కూడా ఇస్త్రాకులు అన్ని ఆహార పదార్థాలని వడ్డించేస్తున్నారు ముందుగా.
స్వాములు, భవానీలు, శివస్వాములు అందరూ సర్ది తీసుకోండి స్వామి, అందరూ సర్ది తీసుకోండి స్వామి.
అందరూ కూడా ఇప్పుడు స్వాములు అందరూ కూడా సర్ది తీసుకుంటున్నారండి. ఇక స్టార్ట్ అయిపోయింది. అందరూ కూడా ఇక భుజిస్తున్నారండి భోజనాన్ని.
వచ్చేసండి అయ్యప్ప స్వాములకి సద్ది జరుగుతుంది. అలాగే ఇటు పక్కన వచ్చేసండి బంధుమిత్రులు వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ భోజనాలు బఫే సెక్షన్లో జరుగుతున్నాయండి. ఇక్కడ బఫే ప్లేట్స్ ద్వారా ఇక్కడ అన్ని ఆహార పదార్థాలను పెట్టించుకొని ఇక్కడ తింటున్నారండి. నేను కూడా అయితే భోజనం చేశానండి, చాలా బాగున్నాయి. అలానే భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించుకుని అలానే ప్రసాదాన్ని స్వీకరించాను. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి, అందరూ కూడా చూస్తారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి.